హాయ్ అండి, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర మసాలా పేస్ట్ వేసి ఇలా ఎగ్ కర్రీ చేయండి. పలావ్లో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా అయితే సింపుల్గా ఈజీగా చేసేసుకోండి. కొత్తిమీర వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినరు కదండి, అందుకని ఇలా చేసేసుకోండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, రెండు ఒక స్పూను వెల్లుల్లి పేస్టు, ఒక నాలుగు బాదం పప్పులు, ఒక రెండు స్పూన్లు వచ్చేసి నువ్వులు, కొంచెము ఎండు ఎండు కొబ్బరి వేసేసుకొని అందులో మనకి ఎంత కావాలో అంత కొత్తిమీర వేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసుకొని పేస్ట్ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా ఎగ్స్ని ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా బండి బాండి పెట్టేసేసుకొని అందులో మనకు కర్రీకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసేసుకొని చెక్క లవంగాలు వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ కొట్టుకొని పెట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా అందులో వేసేసేయాలండి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే ఈ పేస్ట్ ఈ మసాలా అనేది బాగా వేగాలి. ఈ కర్రీకి ఇదే మెయిన్ కాబట్టి ఇది పచ్చివాసన పోయేదాకా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి కలుపుకుంటూ. ఈలోగా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత నేను రెండు టమోటాలు పేస్ట్ కొట్టుకున్నానండి. రెండు టమోటాలు పేస్ట్ కూడా అందులో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని బాగా సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఇది ఏంటంటే మసాలా పచ్చి వాసన పోయేదాకా, ఆయిల్ అనేది పైన తేలేదాకా మనం ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటేనే ఆ మసాలా అనేది టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా ఆయిల్ అనేది బాగా తేలాలి పైకి. ఇలా తేలితే కొంచెం మసాలా బాగా ఉడికింది అని అనమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి బాగా కలుపుకుంటూ. ఎందుకంటే ఇది ఒక టెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుందండి కర్రీ అయితే, చాలా ఈజీ అనమాట. కాకపోతే మన మసాలా వేగాలి కాబట్టి ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ కర్రీ అనేది అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైన తేలింది కదండి. ఇలా ఈ టైంలో మనం మసాలాలను యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకున్నానండి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను సాల్ట్. ఏంటంటే మన టేస్ట్ తగినంత వేసుకోవాలండి. కొంచెం ఒక అర స్పూను పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ అందులో కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఆ మసాలా కూడా కొంచెం వేగాలి కదా, అందుకని చెప్పేసి మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే ఇది కర్రీలోకి రైస్లోకి కానీ పలావ్ రైస్ చేసుకునే కర్రీ ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా బాగా ఆయిల్ తేలింది కదండి. ఈ టైంలో మనం ఏంటంటే ఎగ్స్ ఎగ్స్ వేయించుకొనైనా వేయించుకో వేసుకోవచ్చండి, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేసుకున్నానండి, వేయించుకోలేదు ఎగ్స్ అనేది. కొంచెం చిన్న గ్లాస్ అంత వాటర్ వేసేసి మూత పెట్టేసేయాలి. బాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలండి. ఉడికించిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా మనం కారం ఒక రెండు స్పూన్లు కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కానీ ఇప్పుడు కూడా మనం కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే కొంచెం కారం వేసేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఒక స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నానండి. అంతే అండి. ఇంకా రెసిపీ అయితే లాస్ట్లో ఫైనల్ టచ్ వచ్చేసి నేను పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, అది వచ్చేసి ఒక ఒక రెండు స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక ఇంకా స్టవ్ కట్ చేసేసుకున్నామండి. స్టవ్ ఎంత అవసరం ఏమి ఉండదు. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేస్తే అది కొంచెం కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక బాక్స్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇదైతే సూపర్గా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎగ్ కర్రీ అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయాలండి. చూడండి ఇలా ఉడికిపోతుంది కదండి. ఇలా ఉడికినప్పుడు చూడండి ఫైనల్గా ఇలా వచ్చిందనమాట రెసిపీ. ఇంకా ఇది
పలావ్ రైస్లకు కానీ, వైట్ రైస్లకు కానీ, చపాతీలకు కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ, గ్రేవీ కర్రీ అనేది. నాకైతే పలావ్ రైస్లోకైతే బాగా అనిపించింది అనమాట, బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.